Hi friends, welcome back to our channel. ఈరోజు మన బ్లాగ్ ఏంటి అంటే, మనం అంగన్వాడీ పోస్టులు అనేటివి అతి త్వరలోనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనకు మన జిల్లాల వారీగా ఏ ఏ ప్లేస్లలో నోటిఫికేషన్స్ ఉన్నవి అంటే మండలాల వారీగా మన ఊర్లో ఉన్నదా లేదా అని తెలుసుకొని ఉన్నట్లయితే మనకు నోటిఫికేషన్ రాగానే ఈజీగా అప్లికేషన్ చేసుకోవడానికి సులభతరం అవుతుంది. కాబట్టి ముందుగా అప్లికేషన్ చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మీకు సంబంధించిన మీ ఊర్లలో కానీ మండలాలలో కానీ మీ జిల్లాలో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నవి అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు నేను జగిత్యాల డిస్టిక్కు సంబంధించిన వేకెన్సీ లిస్ట్ అనేది చెప్తున్నాను. ఎవరైనా జగిత్యాల జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఉన్నట్లయితే మీరు మీ ప్లేస్లను చూసుకోండి. సో ఇక్కడ మొత్తం చూసినట్టయితే 102 పోస్టుల వేకెన్సీ అనేది జగిత్యాల జిల్లాలో ఉండడం జరిగింది. మనకు ఫస్ట్ జగిత్యాల జిల్లాలో Birpur, Buggaram, Dharmapuri, Gollapalli, Ibrahim Nagar, Jagtial rural and urban, next Katlapur, Korutla, Mallapur, Malyala, Medipalli, Metpally, Pegadapalli, Sangareddy, Velgatur. So ఇట్లా మనకు మండలాల వారీగా ఎక్కడెక్కడ టీచర్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆయాకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఈ మండలాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నట్లయితే ఒకసారి వేకెన్సీస్ అనేటివి చూసుకోండి. చూసుకుంటే మీరు అప్లికేషన్ చేసుకోవడానికి ఇది ఈజీగా అవుతుంది. సో ఇక్కడ బీర్పూర్లో చూసినట్టయితే టీచర్కి మరియు ఆయాకి ఒక్కొక్క పోస్ట్ అంటే 2 వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. బుగ్గారంలో అయితే టీచర్ పోస్ట్ ఒకటే ఉంది, ఆయాకి లేదు. నెక్స్ట్ ధర్మపురిలో చూసినట్టయితే 2 టీచర్ పోస్టులు ఉన్నవి, 4 ఆయా వేకెంట్లు అనేటివి ఉన్నవి. నెక్స్ట్ గొల్లపల్లి మండలంలో చూసినట్టయితే ఒక టీచర్ పోస్ట్ ఉంది, 2 ఆయా వేకెన్సీస్ అనేటివి ఉండడం జరిగింది. అలాగే ఇబ్రహీం నగర్లో చూసినట్టయితే 4 టీచర్ పోస్టులు, 2 ఆయా వేకెన్సీస్ అనేటివి ఉండడం జరిగింది. నెక్స్ట్ జగిత్యాల రూరల్లో చూసినట్టయితే 3 టీచర్ పోస్టులు మరియు 3 అంగన్వాడీ ఆయా పోస్టులు కూడా ఉండడం జరిగింది. జగిత్యాల అర్బన్ చూసినట్టయితే ఒక పోస్ట్ టీచర్కి, ఒక పోస్ట్ ఆయాకి ఉండడం జరిగింది. కత్లాపూర్లో చూసినట్టయితే ఒక్క పోస్టు టీచర్కి, 3 ఆయా పోస్టులు వేకెంట్గా ఉన్నట్టుగా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే కొడిమ్యాలో చూసినట్టయితే టీచర్కి పోస్ట్ లేదు, ఆయాకి ఒక్క పోస్ట్ ఉన్నది. నెక్స్ట్ కోరుట్లలో చూసినట్టయితే టీచర్ పోస్టులు అనేటివి లేవు, ఆయాకి 2 పోస్టులు ఉండడం జరిగింది. అలాగే మల్లాపూర్లో చూసినట్టయితే 4 టీచర్ పోస్టులు మరియు 4 ఆయా పోస్టులు ఉండడం జరిగింది. మల్యాల్లో చూసినట్టయితే 5 టీచర్ పోస్టులు ఉన్నాయి, ఒక్క ఆయా పోస్ట్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ మేడిపల్లిలో చూసినట్టయితే 4 టీచర్ పోస్టులు ఉండడం జరిగింది. అలాగే ఆయాకి 2 వేకెన్సీస్ అనేటివి ఉండడం జరిగింది. మెట్టిపల్లిలో చూసినట్టయితే 4 టీచర్ పోస్టులు మరియు 4 ఆయా పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. పెగడపల్లిలో చూసినట్టయితే 4 టీచర్ వేకెన్సీస్, ఒక్క ఆయా వేకెన్సీ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ సారంగపూర్లో చూసినట్టయితే 5 టీచర్ పోస్టులు మరియు 5 అంగన్వాడీ ఆయా పోస్టులు వేకెంట్గా ఉండడం తెలుస్తుంది. వెల్గటూరులో చూసినట్టయితే మనకు 3 అంగన్వాడీ టీచర్ పోస్టులు వేకెన్సీ, అలాగే ఆయా పోస్టులు కూడా 3 వేకెన్సీ ఉన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే మొత్తం మీదుగా చూసినట్టయితే టోటల్ టీచర్ పోస్టులు 46 వేకెన్సీలు, ఆయా పోస్టులు 50 వేకెన్సీలు అనేది ఉండడం జరిగింది. సో ఇది ఒకసారి అందరూ గమనించండి. మొత్తం 46 టీచర్ పోస్టులు, 50 ఆయా పోస్టులు అనేది ఉండడం జరిగింది. మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ నేను చాలాసార్లు మెన్షన్ చేశాను, అయినా ఒకసారి చూసుకోండి. అంగన్వాడీ టీచర్కైనా వర్కర్కైనా ఖచ్చితంగా మినిమం 11th అంటే 10th 12th board pass అయి ఉండాలి. ఇది కంపల్సరీ మన తెలంగాణలో మాత్రమే. నెక్స్ట్ అంగన్వాడీ మినీ టీచర్ కావాలన్నా మెయిన్ టీచర్ కావాలన్నా మనకి ఖచ్చితంగా 12th merit అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఇక్కడ మీరు ఖచ్చితంగా లోకాలిటీ అంటే రెసిడెన్షియల్కు సంబంధించిన ఎవిడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ను అంటే మనం ఏమంటారంటే ధృవీకరణ పత్రం, రెసిడెన్షియల్ అంటే స్థల ధృవీకరణ పత్రం అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని మనం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ ఖచ్చితంగా 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఉండాలి, 18 సంవత్సరాలు. అలాగే మనకు క్యాస్ట్ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి మెయిన్ చూడండి, ఇంకా అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఉండదు. ఓన్లీ ఆన్లైన్ ఫీజు మాత్రం 50 రూపీస్ మాత్రమే ఛార్జ్ తీసుకుంటారు. మనకు అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది మనకి ఇవ్వడం ఉండదు. సో ఇది ఒకసారి అందరూ గమనించండి. జగిత్యాలలో అంగన్వాడీ రిక్రూట్మెంట్ కంపల్సరీగా మనం కావాల్సిన డాక్యుమెంట్లు నేను ఆల్రెడీ దానికి సపరేట్ వీడియో కూడా చేసి ఉన్నాను. కానీ జిల్లాల వారీగా అంటే కొంతమంది చూసుంటారు, చూసుండకపోతారు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మళ్ళీ కావాల్సిన సర్టిఫికెట్స్ కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఆధార్ కార్డు కంపల్సరీ. ఆధార్ కార్డులో మన ఏజ్లో ఖచ్చితంగా 18 ఇయర్స్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే మనకు సంబంధించిన మెమోస్ అంటే 12th memos కంపల్సరీగా ఉండాలి. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి. Bank passbook, identity card, Aadhaar card, ration card ఇట్లాంటివి ఖచ్చితంగా ఉండాలి.